ఈ వీడియోలో మనం 10th class విద్యార్థులకి హిందీలో 3 marks questions 8 questions వస్తాయన్నమాట. వాటిని స్లో లెర్నర్స్కి అలాగే D2 D1 గ్రూపుల వాళ్ళు కనీసం ఒక 2-3 వాక్యాలన్నా రాయగలిగేటట్లుగా సింపుల్గా రాయడం జరిగిందనమాట. చాలా తేలిగ్గా ఇలా రాస్తే కనీసం ఒక్కొక్కసారి 3 మార్కులకి 3 పడవచ్చు, లేదంటే కనీసం 2 మార్కులైనా పడతాయి. ఎలాగోలా మనం వాళ్ళని పాస్ చేయాలి కాబట్టి. అందుకని ఆ ఉద్దేశంతో నేను మా విద్యార్థుల కోసం ఇవి తయారు చేశాను. చూడండి. హామిద్ నే చిమ్టా క్యోం ఖరీదా హోగా? హామిద్ చిమ్టా ఎందుకు కొని ఉండాడు? దాదికే పాస్ చిమ్టా నహీ థా. దాది దగ్గర చిమ్టా పట్టకర లేదు. ఉస్కే హాత్ జల్తే తే. ఆవిడ చేతులు కాలుతూ ఉంటాయి. ఇస్లియే హామిద్ దాదీకే లియే చిమ్టా ఖరీదా. అందుకని హామిద్ దాది కోసం పట్టకారిని కొన్నాడు. నెక్స్ట్, దునియాకో పావన్ ధామ్ కైసే బనాయంగే? ప్రపంచాన్ని పవిత్ర ధామంగా ఎలా తయారు చేస్తాం? ఓంచు నీచుకా భేద్ మిటాకర్. ఒకటి ఉన్నతులు నీచులు అనేటటువంటి భేదాన్ని తొలగించి, నిరాశ దూర్భగాకర్ నిరాశని దూరం చేసి, ఖుషియోంకే దీప్ జలాకర్ సంతోషాల దీపాలను వెలిగించి, విశ్వ బంధుత్వకి భావన బడాయంగే ప్రపంచ బంధుత్వాన్ని వసుదైక కుటుంబ భావాన్ని పెంపొందిద్దాం. గనే బాదల్ కా వర్ణన్ కీజియే. గనే బాదల్ గురించి వర్ణించండి. ఆస్మాన్ మే కాలే బాదల్ హై. ఆకాశంలో నల్లని మేఘాలు ఉన్నాయి. కయి ఆకారం మే హై. అవి రకరకాల ఆకారాల్లో ఉన్నాయి. ఇస్కి శోభా నిరాలి హోతీ హై. ఇది చూడడానికి చాలా అందంగా కనిపిస్తుంది. హామిద్ కా స్వభావ్ కైసా హై? హామిద్ స్వభావం ఎలాంటిది? హామిద్ 4-5 సాల్ కా లడకా హై. హామిద్ 4-5 సంవత్సరాల పిల్లవాడు. వహ్ భోలా బాలా హై. అది చాలా అమాయకుడు. వహ్ ఆశావాది థా. అతడు ఎప్పుడూ కూడా ఆశావాదే. బడోంకే ప్రతి ఆదరభావ్ థా. పెద్దలంటే గౌరవభావం ఉంది. మదర్ తెరిసాకే జీవన్ సే క్యా సందేశ్ మిల్తా హై? తెరిసా జీవితం వల్ల మనకి ఎటువంటి సందేశం లభిస్తుంది? తెరిసా శాంతి, కరుణ और ప్రేమ కా ప్రతిరూప హై. మదర్ తెరిసా శాంతి, కరుణ, ప్రేమకి ప్రతిరూపం. మానవ సేవ హి మాధవ సేవ కా సందేశ్ మిల్తా హై. మానవ సేవే మాధవ సేవ అనే సందేశం లభిస్తుంది. కలాం జీ के अनुसार बाल मजदूर से मुक्त कराने के लिए क्या कदम उठाए? కలాం గారి చెప్పిన దాని ప్రకారం బాల కార్మిక వ్యవస్థని నిర్మూలించడానికి ఎటువంటి అడుగులు వేయాలి? బచ్చే పడాయి జారీ రఖనా హై. విద్యార్థులు చదువుని కొనసాగించాలి. మాతాపితాకు శిక్షిత కర్ణ, తల్లిదండ్రులను విద్యావంతులు చేయటం. మాలికోమ్య ఆత్మనియంత్రణ వికాస్ కర్ణ, యజమానుల్లో ఆత్మనియంత్రణని అభివృద్ధి చేయడం ద్వారా.
వర్ష సభీ ప్రాణియోं के लिए జీవన్ కా ఆధార్ హై కైసే? వర్షము ప్రాణులందరికీ జీవనాధారం ఎలా? వర్షా సే నదియా బహతీ హై. వర్షం రావడం వలన నదులు ప్రవహిస్తాయి. పేడ్ పౌదే ఉగతే హై. మొక్కలు చెట్లు పెరుగుతాయి. ప్యాస్ బుజతి హై, ప్యాస్ బుజాతి హై, దాహాన్ని తీరుస్తుంది. ఖేతోं की సించాయి హోతీ హై. పొలాలు వ్యవసాయం జరుగుతుంది. ఆహార్ మిల్తా హై, ఆహారము లభిస్తుంది. రాజుకు ఉస్కా పురాణా స్కూల్ కైసా లగతా థా? రాజుకి తన పాత స్కూలు ఎలా అనిపించేది? బహుత్ అచ్చా లగతా హై, చాలా బాగుంటుంది. మిత్ర ఔర్ అధ్యాపక్ ఉసే ప్యార్ కర్తే హై. స్నేహితులు ఉపాధ్యాయులు అందరూ కూడా అతన్ని ప్రేమిస్తారు. లోకగీత్ మనోరంజన్ కా సాధన హై కైసే? లోకగీతు మనోరంజన సాధనము ఎలా? లోకగీత్ మనోరంజన్ కా సాధన హై. లోకగీతు మనోవినోద సాధనము. భాష సరళ హోతీ హై. భాష తేలిగ్గా ఉంటుంది. జీవన్ సే సంబంధిత హోతీ హై. జీవితానికి సంబంధించి ఉంటుంది. థకాన్ దూర్ కర్తా హై. ఇది అలసటని దూరం చేస్తుంది. హామిద్ క్యోం ప్రసన్న హై? హామిద్ ఎందుకు సంతోషంగా ఉన్నారు? హామిద్ దాదికే పాస్ రహతా హై. హామిదు దాది దగ్గర ఉంటూ ఉంటాడు. మా బాప్ మర్ గయే. అమ్మా నాన్న చనిపోయారు. దాది కహతీ హై కి మా ఖిలోనే లానే బాప్ పైసే కమానే గయే. దాది ఏం చెప్తుందంటే అమ్మ బొమ్మలు తేవడానికి, తండ్రి డబ్బులు సంపాదించడానికి వెళ్ళారు. ఇస్లియే ప్రసన్న హై. అందుకని చాలా సంతోషంగా ఉన్నాడు. నెక్స్ట్, రాష్ట్రీయ ఏకతాకి దృష్టి సే హిందీ మహత్వపూర్ణ భాష హై కైసే? జాతీయ ఐకమత్యాన్ని దృష్టిలో పెట్టుకుంటే హిందీ చాలా గొప్ప భాష ఎలా? హిందీ ఆసానీ భాష హై. హిందీ చాలా తేలికైనటువంటి భాష. అధిక లోగోం की భాష హై. చాలా ఎక్కువ మంది మాట్లాడే భాష. రోజ్గార్ పాతే హై. ఉద్యోగాలు పొందుతారు. దేశభక్తి బఢతీ హై. దేశభక్తి పెరుగుతుంది. ఏకతాకి భావన బఢతీ హై. ఐకమత్యం పెరుగుతుంది. అరుణ ఔర్ చిత్రకే స్వభావం మే క్యా అంతర్ హై? అరుణ చిత్ర స్వభావాల్లో ఎటువంటి తేడా ఉంది? అరుణ మానవ సేవ కర్తీ హై. అరుణ మానవ సేవ చేస్తుంది. పరోపకారి హై. ఇతరులకి ఉపకారం చేస్తుంది. చిత్ర సభీ కామ్ అప్నే లియే హీ కర్తీ హై. చిత్ర అన్ని పనులు కూడా తన కోసమే చేస్తుంది. టెసీ థామస్ అబ్దుల్ కలాంకు అప్నా ఆదర్శ మాన్తి క్యోం? టెసీ థామస్ అబ్దుల్ కలాం గారిని తనకు ఆదర్శంగా చెప్పుకుంటుంది ఎందుకు? దోనో మిజైల్ క్షేత్రకే హై. ఇద్దరూ కూడా మిజైల్ క్షేత్రానికి సంబంధించిన వారు. కలాంజీ థామస్కు ప్రేరణాది. కలాం గారు థామస్కి ప్రేరేపణ కలిగించారు. థామస్ కలాంకు గురువు మాన్తి హై. ఈ థామస్ కలాం గారిని గురువుగా చెప్తుంది. నిరాశావాది ఔర్ ఆశావాది కే స్వభావం మే క్యా అంతర్ హై? నిరాశావాది ఆశావాది స్వభావంలో ఏం తేడా ఉంది? నిరాశావాది మే ఆశ నహీ హోతి. నిరాశావాదిలో ఆశలు ఉండవు. ఆశావాది మే ఆశ రహతీ హై. ఆశావాదుల్లో ఆశ ఉంటుంది. వే అనుకూలకో ప్రతికూల బనాతే హై. నిరాశావాదులు అనుకూలాన్ని ప్రతికూలంగా చేసుకుంటారు. ఆశావాదులు ప్రతికూలకో అనుకూల బనాతే హై. ప్రతికూలాన్ని కూడా తనకి అనుకూలంగా చేసుకుంటారు.
భారత్ కే అలావా హిందీ కిన్ కిన్ దేశం మే బోలీ జాతి హై? భారతదేశం కాక హిందీ ఏ ఏ దేశాల్లో మాట్లాడబడుతుంది? బంగ్లాదేశ్, నేపాల్, భూటాన్, దక్షిణాఫ్రికా, Kuwait, Sri Lanka, America, England, Germany, Japan, Australia ఆది కई దేశం మే హిందీ బోలీ జాతి హై. ఈ దేశాలన్నింటిలో కూడా హిందీ మాట్లాడబడుతూ ఉంటుంది. మీరాబాయి నే గురువు की महिमा के बारे में क्या बताया? మీరాబాయి గురువు యొక్క గొప్పతనాన్ని గురించి ఏం తెలియజేసింది? మీరా की భక్తి సగుణ హై. మీరా సగుణ భక్తురాలు. భగవాన్ కో రతన్ కే సమాన్ మానతి హై. భగవంతుని రత్నంగా చెప్తుంది. సంసార సాగర్ భగవాన్ పార్ కరాతే హై. ఈ ప్రపంచము అనేటటువంటి సంసారము అనేటటువంటి సముద్రాన్ని భగవంతుడు దాటించగలడు. సంసార్ సాగర్ భగవాన్ పార్ కరాతే హై. Is నావ కా నావిక్ సద్గురు హై. ఆ పడవకి నావికుడు ఎవరు అంటే సద్గురు. భాగ్య और కర్మ మే ఆప్ కిసే శ్రేష్ఠ మానతే హై? భాగ్యము కర్మ, అదృష్టము కర్మ, ఈ రెండిట్లో దేన్ని గొప్ప అనుకుంటున్నారు, ఎందుకు? కర్మకు శ్రేష్ఠ మానతా హూँ. నేను కర్మ గొప్పదనుకుంటున్నాను. మెహనత్ కర్నే సే హీ సఫలత ప్రాప్త హోతీ హై. కష్టపడితేనే ఫలితము లభిస్తుంది. నెల్సన్ మండేలా కే జీవన్ సే హమే క్యా సందేశ్ మిల్తా హై? మండేలా జీవితంతో మనకి ఎటువంటి సందేశం లభిస్తుంది? భేదభావ సే దూర్ రహనా, భేదభావాలకి దూరంగా ఉండాలి. అన్యాయ కా విరోధ కన్నా, అన్యాయాన్ని ఎదిరించాలి. సామాజిక కార్యం మే భాగలేనా, సామాజికమైనటువంటి కార్యాల్లో పాల్గొనాలి. ముసీబతం కో సామ్నా కర్నే కా సందేశ్ మిల్తా హై. కష్టాలని ఎదుర్కోవాలి అనే సందేశం లభిస్తుంది. అపని దాదికే ప్రతి హామిద్కి భావనాయే కైసీ థీ? తన దాది అంటే హామిద్కి ఎటువంటి భావాలు ఉన్నాయి? హామిద్ దాదీకో ప్యార్ కర్తా హై. హామిద్ దాదీని చాలా ఎక్కువగా ప్రేమిస్తారు. బడోంకే ప్రతి ఆదరభావ హై. పెద్దవాళ్ళంటే గౌరవం ఉంది. అపని ఖుషీ భీ చాక్ దేతా హై. దానికి తన సంతోషాన్ని కూడా వదిలివేస్తాడు. రహీం నే పానీకే మాధ్యమ సే కిన్కి మహత్తా బడాయి బతాయి ఔర్ క్యోం? రహీము నీటిని మధ్యవర్తిగా పెట్టి దేని యొక్క గొప్పతనాన్ని తెలియజేశారు, ఎందుకు? పానీ కా బడా మహత్వ హై. నీటికి చాలా గొప్పతనం ఉంది. పానీ నహితో మోతి కా మూల్య నహి. పానీ అంటే చమక్, మెరుపు. మెరుపు లేకపోతే ముత్యాలకి విలువ లేదు. పానీ ప్రతిష్టకే బినా మానవ జీవన్ వ్యర్థ హై. గౌరవం లేకపోతే మానవ జీవితం వ్యర్థము. పానీ అంటే ఇక్కడ జల్, జల్కే బినా చూనా బేకార్ హై. నీరు లేకపోతే చూనా వ్యర్థము. లక్ష్మీబాయి కే జీవన్ సే హమే క్యా ప్రేరణ మిల్తీ హై? లక్ష్మీబాయి జీవితం ద్వారా మనకి ఎటువంటి ప్రేరణ లభిస్తుంది? లోగో మే స్వరాజ్య కి ఇచ్చా హోనా చాహియే. ప్రజల్లో స్వరాజ్యం పొందాలి అనే కోరిక ఉండాలి. వీరతాకు కలంకన ఆనా చాహియే. వీరత్వానికి ఎటువంటి మచ్చ రాకూడదు. జీత్ హో యా హార్ హో, అది ఓటమి అవ్వచ్చు, గెలుపు అవ్వచ్చు. अहिंसा त्याग और समर्पण की बगिया महकाने के लिए हम क्या क्या कर सकते हैं? అహింస, త్యాగము, సమర్పణ అటువంటి తోటని మనం అభివృద్ధి చేయాలంటే మనం ఏమేం చేయాలి? నఫరత్ కో చోడ్నా, అసహ్యాన్ని వదిలిపెట్టాలి. ఊంచ నీచ్ కా భేద మిఠానా, పేద గొప్ప తేడాల్ని రూపుమాపాలి. మిల్జుల్కర్ రహనా, కలిసిమెలిసి ఉండాలి. ధర్తీ కో స్వర్గ బనానా చాహియే, ఈ భూమిలో ఒక స్వర్గాన్ని తయారు చేయాలి. లోకగీతోं के में मुख्यतः గ్రామీణ జనతా की మార్మిక భావనాయే हैं కైసే? లోకగీతు ముఖ్యంగా గ్రామీణ ప్రజల్ది, దాంట్లో ఉన్నటువంటి ఎందుకు, దానిలో ఉన్నటువంటి భావాలేంటి, ఎందుకు? లోకగీత్ జనతాకే సంగీత్ హై, లోకగీతు ప్రజల యొక్క సంగీతం. భాష సరళ హోతీ హై, భాష తేలిగ్గా ఉంటుంది. మనోరంజన్ కా సాధన్, మనసుని రంజింపజేసే సాధనం. దైనిక ఘటనాओं से సంబంధిత హోతే హై, దైనిక జీవిత సంఘటనలే పాటలో ఉంటాయి. అరుణాకి మమతాకే బారే మే ఆప్ క్యా జాన్తే హై? అరుణ యొక్క మమత గురించి మీకు ఏం తెలుసు? ఆవిడలో ఉన్నటువంటి ప్రేమ. అరుణ అనాథ బచ్చోం కో పాల్తీ హై, అరుణ అనాథలైనటువంటి పిల్లల్ని పోషిస్తుంది, పెంచుతుంది. మా కా ప్రేమ హై, ఆవిడలో తల్లి ప్రేమ ఉన్నది. సేవా త్యాగ్ మమత ఆది భావనాయే హై, సేవా త్యాగము ప్రేమ అనేటటువంటి మమత్వం అనే భావాలు ఉన్నాయి. వర్ష ఋతుకి ప్రాకృతిక సౌందర్య పర్ ఆప్నే విచార్ లిఖియే. వర్ష ఋతువులో ప్రకృతి సౌందర్యం గురించి రాయమన్నారు. కాలే బాదల్ చాతే హై, నల్లని మేఘాలు వ్యాపిస్తాయి. ఇంద్రధనుష్ ఆతే హై, ఇంద్రధనుస్సు వస్తుంది. మోర్ నాచుతా హై, నెమలి నాట్యం చేస్తుంది. ప్రాణియోం మే ఉల్లాస్ భర్తా హై, ప్రాణులన్నింటిలో కూడా ఉత్సాహం నిండుతుంది. నీతి వచనం కా హమారే జీవన్ మే క్యా ప్రభావ్ హోతా హై? నీతి వచనాలతో మన జీవితంలో ఎటువంటి ప్రభావం ఉంది? నైతిక భావన కా వికాస్, మంచి మంచి అలవాట్లని, నైతిక భావాల్ని పెంపొందింపజేస్తుంది. జీవన్ మే పరివర్తన హోతా హై, జీవితంలో మార్పులు జరుగుతాయి. సమాజ్ మే అచ్చే నాగరిక్ బన్తే హై, సమాజంలో మంచి పౌరులుగా తయారవుతారు. అకాల్ की సమస్య కా నివారణ కే లియే రాజా క్యా క్యా ఉపాయ సోచే హోంగే? కరువు కాటకాలను తొలగించడానికి రాజు ఏ ఏ ఉపాయాలు ఆలోచించి ఉంటాడు? రాజభండార్ కా అనాజ్ ప్రజామే బాంటనా, రాజభండార్లో ఉన్నటువంటి ధాన్యాన్ని ప్రజలకు పంచడం. తాలాబ్ కోదన, చెరువులు తవ్వటం. సించాయి కా ప్రబంధ కర్నా, వ్యవసాయ పనులు ఏర్పాటు చేయటం. రాజా అకాల్కి సమస్య కా ఉపాయ సోచే హోంగే. ఈ విధంగా రాజు కరువు కాటకాల సమస్యని ఆలోచించి ఉంటారు, ఉపాయాన్ని ఆలోచించారు. లేఖకు సూర్యోదయ కే సమయ ప్రకృతి కా చిత్రణ కైసే కియా? లేఖకు సూర్యోదయ సమయంలో ప్రకృతి వర్ణన ఎలా చేశారు? పక్షియోం కా కలకల నాదు, పక్షుల యొక్క కిలకిల రావాలు. ఫూలోం కా కిల్నా, పూలు వికసించడము. హరియాలి, తాలాబ్, నహరే ఆది కో బతాయా. ఇంకా పచ్చదనాన్ని, చెరువులు, కాలువలు వీటన్నిటిని కూడా తెలియజేశారు. ఆంధ్రాకో భారత కా ధాన్యాగార్ క్యోం కహా జాతా హై? ఆంధ్రాని భారతదేశ ధాన్యాగారం అని ఎందుకంటారు? ఆంధ్రా మే కృష్ణా గోదావరి నదియా హై. మన ఆంధ్రప్రదేశ్లో కృష్ణా గోదావరి నదులు ఉన్నాయి. అనేక బాండ్ బనే హై, అనేక రకాల ఆనకట్టలు ఉన్నాయి. ఇన్సే లాఖోం ఎకడికి సించాయి హోతి, వాటి వల్ల లక్షల ఎకరాల భూమి సాగుబడి జరుగుతుంది. ఇన్సే అనేక ఫసలే పైదా హోతి హై, దీనివల్ల అనేక పంటలు పండుతాయి.
उलझनों से बचे रहने के लिए हमें कौन सी सावधानियाँ लेनी चाहिए? సమస్యల నుండి మనం రక్షించబడటానికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? సత్యకో మాన్నా, నిజాన్ని అంగీకరించడం. నిరాశకు దూర్ కన్నా, నిరాశను దూరంగా చేసుకోవడం. సహీ రాస్తే పర్ చలనా, సరైనటువంటి మార్గంలో నడవడం మొదలైనవి. గోదావరి కే టాపుओं के बारे में बताओ. ఈ గోదావరి టాపుల గురించి, ద్వీపాల గురించి తెలియచేయండి. గోదావరి కే టాపు ప్రసిద్ధ హై. గోదావరి నదిలో ఉన్న ద్వీపాలు చాలా ప్రసిద్ధి చెందినవి. కుచ్ టాపు స్థిర రూపమే హై. కొన్ని అయితే స్థిర రూపంగా ఉన్నాయి. కుచ్ టాపు నయా నయా రూప్ గ్రహణ కర్తే హై. కొన్ని అయితే కొత్త కొత్త ధనాన్ని గ్రహిస్తూ రూపం మారుతూ ఉన్నాయి. కవి మెహనత్ కర్నే వాలోं को సదా ఆగే రఖనే की బాత్ క్యోం కహి? కవి కష్టపడే వాళ్ళని ఎప్పుడు కూడా ముందుంచాలని ఎందుకు చెప్పారు? వేహి సమాజ్ కా అన్నదాత ఔర్ సుఖదాత హై. వాళ్ళే సమాజానికి అన్నదాతలు, సుఖదాతలు. వేహి సమాజ్ కే వికాస్ కర్తే హై. వాళ్ళే సమాజాన్ని అభివృద్ధి పరుస్తారు. శ్రమ కే బల్ పర్ హమ్ క్యా క్యా హాసిల్ కర్ సక్తే హై? శ్రమ యొక్క బలంతో మనం ఏమేం పొందవచ్చు? శ్రమ సే సబ్కో వశమే లేతే హై. కష్టపడితే మనం అందరినీ మన వశంలో చేసుకోవచ్చు. సంపదకు పహలే భోగ్ సక్తే హై. సంపదని ముందు మనమే అనుభవించవచ్చు. గౌరవ పా సక్తే హై. గౌరవాన్ని పొందొచ్చు. స్వచ్ఛ జల హి స్వస్థ జీవన్ కా ఆధార్ హై, స్పష్ట కీజియే. పరిశుభ్రమైనటువంటి నీరే ఆరోగ్యానికి ఆధారం. దీన్ని నిరూపించండి. జల్కే బినా జీవన్ నహి. నీరు లేకపోతే జీవితం లేదు. జల్కో వృద్ధి కన్నా, నీటిని అభివృద్ధి చేయాలి. జల్ కా సంరక్షణ కన్నా చాహియే. నీటిని సంరక్షించాలి. జల్ కా దురుపయోగ్ నా కన్నా హై. నీటిని దురుపయోగం చేయవద్దు. సబ్సే పహలే సుఖ పానే కా అధికార్ కిసే హై? అందరికంటే ముందు సుఖాన్ని పొందే అధికారం ఎవరికి ఉంది? శ్రమిక్ కో పహలే సుఖ పానే కా అధికార్ హై. ఎవరైతే కష్టపడతారో వాళ్ళకే సుఖం పొందే అధికారం ఉంది. శ్రమ హి మూల్యవాన్ ధన హై. శ్రమే విలువ కట్టలేనటువంటి ధనం. దేశ్ की ప్రగతి శ్రమిక్ కో ప్రథమ స్థానం హై. దేశ అభివృద్ధిలో శ్రమికుడికి ప్రథమ స్థానం ఉంది. స్వరాజ్యకి నీవు కా తాత్పర్య క్యా హై? స్వరాజ్యం నీవు అంటే అర్థం ఏంటి? స్వరాజ్య కే లియే లడ్నా, స్వరాజ్యం కోసం పోరాటం. సఫలత నా మిల్నే ప్రాణ్ మిల్నే పర్ ప్రాణ్ త్యాగన, విజయం లభించకపోతే ప్రాణాలు అర్పించడం. ఇస్సే దూసరోं को ప్రేరణ దేనా, దీనివలన ఇతరులకి ప్రేరేపణ కలిగించడం. యహీ స్వరాజ్యకి నీవు థీ, ఇదే స్వరాజ్య నీవు. భగవాన్ కే ప్రతి రైదాస్ కి భక్తి కైసీ థీ? భగవంతుడి ఎల్లా రైదాస్ భక్తి ఎటువంటిది? చందన్ కే సమాన్ హై, చందనముకి చందనము లాంటిది. బాదల్ కే సమాన్, అలాగే మేఘాలు లాంటివి. మోతీ కే సమాన్, ముత్యం లాంటిది. బిహారీ నే సోనే కి తులనా దతూరి సే క్యోం కి? బిహారీ బంగారాన్ని ఉమ్మెత్తతో ఎందుకు పోల్చారు? దోనోం నషా ఫైదా కర్తే హై, రెండూ కూడా మత్తును కలిగిస్తాయి. సోనా మిల్నే సే దతురా ఖానే సే నషా హోతా హై. బంగారం పొందితే అలాగే ఉమ్మెత్త తింటే మత్తు వస్తుంది. ఈ విధంగా కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ని రాయడం జరిగింది. వీటిని సింపుల్గా పిల్లలకి నేర్పించవచ్చు. ధన్యవాదాలు.